మ్యాడీ అమెరికా వెళ్లకుండా ఆపి చిన్ని మ్యాడీని వాళ్ళ ఇంటికి తీసుకువస్తుంది. ఇక మ్యాడీ అమెరికా వెళ్ళ వెళ్ళాలనుకున్నాడు అన్న విషయం తెలిసి దేవా అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి వెంటనే మ్యాడీ దగ్గరికి వెళ్ళి ఎందుకురా ఇలాంటి తప్పుడు పని చేశావని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే మ్యాడీ అయితే డాడీ ఏదో పొరపాటున అలా అయిపోయింది, ఇంకెప్పుడు ఇలా చెయ్యను, మిమ్మల్ని వదిలి నేను ఎప్పుడు వెళ్ళిపోను డాడీ అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న దేవా అయితే లేదు, నువ్వు కానీ ఇల్లు వదిలి వెళ్ళిపోయావంటే నా ప్రాణం పోయినట్టే, నీకు ఆ విషయం తెలుసా అని చెప్పి అంటాడు. దాంతో అక్కడ ఉన్న నాగవల్లి అయితే అయిపోయింది కదా బావా, వచ్చేసాడు కదా, వదిలే ఇక్కడితో ఈ టాపిక్ అని చెప్పి నాగవల్లి అంటుంది. దాంతో అక్కడ ఉన్న దేవా అయితే లేదు, వీడు ఎప్పుడైనా మళ్ళీ ఇలాంటి నిర్ణయం తీసుకుంటే ఏం జరుగుతుందో వీడికి తెలియాలి. రే మ్యాడీ, నువ్వంటే నాకు చాలా ఇష్టం, నువ్వే నా ప్రాణం, నువ్వే మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోతే నా ప్రాణమే వెళ్ళిపోయినట్టు నాకు అనిపిస్తుంది. ఇప్పటికైనా అర్థమైందా, నువ్వు కానీ ఇంట్లో నుండి వెళ్ళిపోతే ఏం జరుగుతుందో ఇప్పటికైనా నీకు బాగా అర్థమైంది కదా, అందుకే నువ్వు ఎప్పుడూ కూడా అలాంటి తప్పుడు పని చెయ్యకు సరేనా అని చెప్పి దేవ మాహితో అంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న చిన్ని అయితే అలా ఏం మ్యాడీ ఆవేశంలో నిర్ణయాలు తీసుకోడు అంకుల్, ఈరోజు ఏదో పొరపాటున అలా జరిగింది అంతే, అంతేగాని మ్యాడీ ఎప్పుడూ ఆవేశంలో నిర్ణయం తీసుకోడు, ఇంకెప్పుడు ఇలా జరగదులేండి అంకుల్ అని చెప్పి అక్కడ ఉన్న మధు ఆ దేవేంద్రతో అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే దేవేంద్ర అయితే మేము నీకు బాగా రుణపడిపోయి ఉన్నామమ్మా, ఎప్పుడు నువ్వే మమ్మల్ని కాపాడుతున్నావు, ఇప్పుడు నువ్వు సమయానికి అక్కడికి వెళ్ళకపోయి ఉంటే ఈ పాటికి మ్యాడీ ఫ్లైట్ ఎక్కిపోయేవాడు, thank you అమ్మ, thank you so much అని చెప్పి అక్కడ ఉన్న దేవేంద్ర మధుకి thank you చెబుతాడు. ఇక అది చూసి నాగవల్లి చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. దాంతో మధు అయితే పర్వాలేదు అంకుల్, మ్యాడీ పద లోపలికి వెళ్దామని చెప్పి మ్యాడీని లోపలికి తీసుకుని వెళ్తూ ఉంటుంది మధు.